అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా 13వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఆయన ఇంట్లో మీ పేరు తీసుకొని వచ్చినప్పుడు విన్నానులేండి. అంతేకాక నేను ఇంతకు ముందే ఒక బిజినెస్ పార్టీలో కూడా చూశాను. ఆ రోజు మీరు ఒక మాట చెప్పారు, కావాలంటే సాధించుకోవాలని, అది ఎంతవరకైనా వెళ్ళైనా సరే నెవర్ గివ్ అప్. నాకు బాగా నచ్చాయి ఆ మాటలు. అందుకే మీ కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయని తెలిసి వెంటనే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యానండి. మీ దగ్గర వర్క్ చేయడం నాకు నచ్చిందని అంటుంది అరవింద. విక్రాంత్ అరవింద్ని చూస్తూ ఉంటే, మిమ్మల్ని మోసం చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు విక్రాంత్ గారు. మీరు ఆ రోజు నేను తాగిన రోజు నన్ను మోసుకొని ఫ్లాట్కి తీసుకొచ్చి వచ్చి నాతోనే ఆ రాత్రి ఉన్న హద్దు దాటలేదు. నాకెప్పుడు మీరంటే మంచి అభిప్రాయం ఏర్పడింది. నా జీవితం నాశనం అవ్వకుండా మీరు రిస్క్ చేసి నా మానం కాపాడినప్పుడు మీరంటే ఇష్టం పుట్టింది విక్రాంత్ గారు అని అతని కళ్ళలోకే చూసి చివ్వున రేగిన ఆమె కన్నీటికి మొహాన్ని తిప్పేస్తుంది అరవింద. విక్రాంత్ ఆమెని అలాగే చూస్తూ ఉంటే అక్కడ ఉండలేక వెళ్దాం పదండి సార్, ఇంకా లేట్ అయ్యిందని అంటుంది అరవింద. పైకి లేచి కార్ వైపు వెళ్ళిపోతుంది అరవింద. అరవింద ఇష్టం అన్న మాట దగ్గరే ఆగిపోయిన విక్రాంత్ మనసు గాల్లో విహరిస్తున్న అరవింద మనసు ఏంటో అర్థం చేసుకోవాలని అనుకున్న విక్రాంత్ ఆమె వెనకాలే వెళ్ళి కార్లో కూర్చొని స్టార్ట్ చేసి ఆఫీస్ ముందు ఆపితే అతని వైపు చూడకుండా వెళ్ళిపోతుంది అరవింద. ఈవినింగ్ వరకు వర్క్ అంటూ గడిపేసిన అరవింద బుక్ చేసుకున్న క్యాబ్ రావడంతో ఫ్లాట్కు చేరుకుంటుంది. నెక్స్ట్ డే సండే కాబట్టి ఇంట్లోనే ఉన్న అరవింద విక్కీ గారు ఈ టైంలో ఏం చేస్తుంటారబ్బా మెసేజ్ చేద్దామని, గుడ్ ఈవినింగ్ విక్కీ గారు ఏం చేస్తున్నారని మెసేజ్ సెండ్ చేస్తుంది అరవింద. ఈవినింగ్ టైం అని జిమ్ రూమ్లో కష్టపడుతున్న విక్రాంత్ మొబైల్ తీసుకొని అరవింద నుండి వచ్చిన మెసేజ్ చూసుకొని ఈ అమ్మాయిని అర్థం చేసుకోవడం చాలా టఫ్గా ఉందనుకొని నథింగ్, జిమ్ రూమ్లో ఉన్నానని రిప్లై పంపుతాడు విక్రాంత్. కండలు పెంచుతున్నారా, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి విక్రాంత్ గారు మెసేజ్ పంపుతుంది అరవింద. ఒక ఐబ్రోని రేస్ చేస్తూ ఈ అమ్మాయికి నిజంగానే పిచ్చి అని అనుకుని కాల్ చేసి బ్లూటూత్ని కనెక్ట్ చేసుకుంటాడు విక్రాంత్. మెసేజ్ అయితే ధైర్యంగా సెండ్ చేయగలిగింది కానీ ఇప్పుడు కాల్ అటెండ్ చేయడానికి ఆమెకి ఎందుకో కొంచెం భయంగా కంగారుగా అనిపిస్తూ ఉంటే లాస్ట్ రింగ్కి ఫోన్ని లిఫ్ట్ చేసి రెండో నిమిషానికి హలో అని అంటుంది అరవింద. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అరవింద? అమ్మాయిలను ఫ్లర్ట్ చేసేవాళ్లాగా కనిపిస్తున్నానా ఏంటి? నాకు అదే పని అనుకున్నావా అని విక్రాంత్ కాస్త కటువుగా అంటాడు. మన ఆఫీస్లో అమ్మాయిల ఫాలోయింగ్ తమరికే కదా సార్ చాలా ఎక్కువ, అందుకే అలా అడిగాను అని అంది అరవింద. విక్కీ గారు అని అనేసరికి విక్కీ ఏంటి Vicky, you are not my girlfriend, I am your boss, మర్చిపోయావా అని అంటాడు విక్రాంత్. బాగా గుర్తుంది విక్కీ గారు, నేను మీ గర్ల్ ఫ్రెండ్ కాకపోయినా మీరింత కళ్ళేసుకుని నేను చీర కట్టుకుని వచ్చినప్పుడు నన్ను చూడలేదా?
గతుక్కుమన్న విక్రాంత్ నేనేం నిన్ను చూడలేదని అంటాడు. తెలుసు తెలుసులేండి, ఎన్నిసార్లు నా నడుము చూశారు, ఎన్నిసార్లు నా వీపు మీదున్న పుట్టుమచ్చను చూశారో నాకు బాగా తెలుసని అరవింద నవ్వు నాపుకుంటూ ఒడిలో కుషన్ ఉంచుకొని అంటుంది. ఏయ్ ఏమంటున్నావు? నేను నిన్ను ఒక అడ్మైరింగ్ ఫీలింగ్తో చూశాను అంతే కానీ రాంగ్ ఇంటెన్షన్తో ఎప్పుడూ చూడలేదని అంటాడు విక్రాంత్. అరవింద నవ్వేస్తూ అందుకే కదా మీరు నాకు నచ్చారు విక్రాంత్ గారు అని అంటుంది. ఏయ్ don't play with me, be your limits అని అంటాడు విక్రాంత్. విక్రాంత్ గారు నాకు ఒక నిజం చెప్పండి, మీ మనసులో నేనుండి కూడా ఎందుకు మరి మీరు నన్ను అలా అవాయిడ్ చేస్తున్నారు? మీ కోపానికి కారణం నేను జైరాం రమేష్ గారి కూతుర్ని అని నిజమే కదా అని అంటుంది అరవింద. డీప్ బ్రీత్ వదిలి ఒంటరిగా ఉంటున్నావు, నీకు ఇప్పుడు భయం వేయటం లేదా అని అడుగుతాడు విక్రాంత్. నా మీద సడన్గా ఈ కన్సర్న్ ఏంటో అని అనుకుని చెప్తాను, దొరికారు మీరు అని మనసులో అనుకుంటూ. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number 7337226830. నాకు చాలా భయంగా ఉంది సార్. మొన్న ఆ ఉదయ్ కుక్క ప్లాట్కి వచ్చినప్పటి నుండి ఇంకా భయం పెరిగిపోయింది, అందుకే మీకు కాల్ చేశానని ఇన్నోసెంట్గా అంటుంది అరవింద. నిజమని నమ్మిన విక్రాంత్ చేస్తున్న థ్రెడ్మిల్ని మధ్యలో ఆపేసి మీ నాన్న ఇంటికి వెళ్ళొచ్చు కదా అని అంటాడు. అక్కడ ఉండటం ఇష్టం లేకే కదండి ఒంటరిగా ఉంటున్నది. మా నాన్నకి నేను ఇంట్లో ఉంటే ఆయన సరదాలకి అడ్డుగా వస్తానని హాస్టల్లో జాయిన్ చేశారు. పెద్దయ్యాక ఆయన వేషాలు చూడలేక నేనే దూరంగా వచ్చేశానని అంటుంది అరవింద. విక్రాంత్ సైడ్ స్మైల్ ఇచ్చి ఓకే టేక్ కేర్ బాయ్ అని కాల్ కట్ చేయబోతే ఒక్క నిమిషం అని అంటుంది అరవింద. ఏంటి? భయంగా ఉంది, మీతో మాట్లాడితే తగ్గుతుందని కాల్ చేశాను. If you don't mind ఒక్కసారి ఫ్లాట్కి వస్తారా? జస్ట్ ఒక కాఫీ తాగి వెళ్ళిపోండి సార్ అని రాగం తీస్తూ ముద్దుగా అంటుంది అరవింద. సారీ చీటర్స్ ఇంటికి నేను రానని మొహం మీదే విక్రాంత్ చెప్తే మూతి నల్లగా పెట్టుకొని ఒంటరిగా ఉన్న నాకు నేనున్నానని ఆశ కలిగించి ఇప్పుడు ఇలా హార్ష్గా మాట్లాడి అలా మధ్యలోనే వదిలేయడం ఏమీ బాగోలేదండి. పర్లేదులేండి, నాకు ఎవరూ లేరని భయంతోనే చస్తానులేండి. నా కోసం ఆలోచించడానికి మీరెవరు, నాకేమవుతారని ఏడుస్తున్నట్లుగా నటించి కాల్ని కట్ చేస్తుంది అరవింద. కాల్ కట్ అయితే తన నుదురుని రబ్ చేసుకుంటూ నేనెందుకు ప్రతిసారి తనని హర్ట్ చేస్తున్నానని ఆలోచనలో పడిన విక్రాంత్ డిన్నర్ టైం వరకు గడిపేసి మనసు ఆగక అమ్మా నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు డిన్నర్ చేసి పడుకో అని చెప్పి కార్ కీస్ తీసుకొని సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ అరవింద ఉండే అపార్ట్మెంట్కి చేరుకుంటాడు విక్రాంత్. విక్రాంత్ వస్తాడని ముందే గెస్ చేసిన అరవింద ఇప్పుడు ఎలా రారో నేను చూస్తానని మొబైల్ పక్కన పెట్టి ఫ్రెష్ అయిన అరవింద నైట్ డ్రెస్ ప్లేస్లో చక్కగా చీరను కట్టుకొని జుట్టును ముందుకు వేసుకొని విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. కాలింగ్ బెల్ సౌండ్కి అద్దంలో ఒకసారి తనని తాను చూసుకొని డల్గా మొహం పెట్టుకొని వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది అరవింద. సార్ మీరు లోపలికొచ్చి డిన్నర్ చేసావా అని అడుగుతాడు విక్రాంత్. టీ షర్ట్ ట్రాక్లో మ్యాన్లీగా కనిపిస్తున్న విక్రాంత్ను కొత్తగా చూస్తూ లేదని అంటుంది అరవింద. ఎందుకు చేయలేదు? తినాలనిపించలేదండి, మనసేమీ బాగోలేదని మోహాన్ని మరింత బాధగా పెడుతుంది అరవింద. తన మాటల వల్లే తను ఇలా బాధపడుతోందని పొరపడిపోయిన విక్రాంత్ వెళ్ళి సోఫాలో కూర్చుంటూ తిని నేనుంటానని అంటాడు విక్రాంత్. కంపెనీ ఇవ్వచ్చు కదా సార్ అని అడుగుతుంది అరవింద. నేను ఆల్రెడీ చేశాను అరవింద అని సోఫాలో కూర్చుంటాడు విక్రాంత్. అతన్ని చూస్తూ చేసుకున్న చపాతీలలో రెండు తిని బౌల్స్ అన్నీ కూడా కిచెన్లో పెట్టేసి క్లీన్ చేసి విక్రాంత్ కోసం ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ తీసుకొని వస్తుంది అరవింద. అట్లీస్ట్ ఈ జ్యూస్ అయినా తాగండి సార్ అని అరవింద అంటే ఆ టైంలో చీరలో ఉన్న ఆమెను అనుమానంగా చూస్తూ ఈ టైంలో శారీ ఏంటి అని అడుగుతాడు విక్రాంత్. గతుక్కుమన్న పాప అది ఈవినింగ్ పూజ చేశాను సార్ అందుకే కట్టుకున్నానని ఈజీగా అబద్ధం చెప్పేస్తుంది అరవింద. అంత ఈజీగా నమ్మేసిన విక్రాంత్ జ్యూస్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తుంటే thanks for coming విక్రాంత్ గారు అని నవ్వుతుంది అరవింద. ఆమెను ఒకసారి మొహం చూసి తిప్పేస్తాడు విక్రాంత్. గోడ మీద ఉన్న పెయింటింగ్స్ గమనించిన విక్రాంత్ నీకు నేచర్ అంటే ఇష్టమా, అన్నీ అలాంటివే ఉన్నాయని అడుగుతాడు విక్రాంత్. అవన్నీ నేను డ్రా చేసినవేనండి, ఎప్పటికైనా నా సేవింగ్స్తో ఆ ప్లేసెస్కు చూడాలన్నదే నా డ్రీమ్ అని అంటుంది అరవింద. తండ్రి ఒక కంపెనీని ఓన్గా రన్ చేస్తున్న అతని మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడి లైఫ్ని లీడ్ చేస్తున్న అరవిందని నవ్వుతూ చూస్తాడు విక్రాంత్. ఏంటండి అలా చూస్తున్నారు, కొంచెం ఓవర్ అయింది కదా అని అంటుంది అరవింద. అదేమీ లేదులే, కానీ ఎంచక్కా మీ నాన్న చూపించేవాడిని పెళ్లి చేసుకుంటే హనీమూన్ పేరుతో ఇవన్నీ చూపిస్తాడు కదా అని అంటాడు విక్రాంత్. నన్ను చేసుకునేవాడు ఎలా ఉండాలో నాకు ఒక ఐడియా ఉంది సార్. మా నాన్న చూపించేవాడు నాకు నచ్చకపోయినా ఆయనకు నచ్చితే సరిపోతుంది, కానీ నా మనసుకు కూడా నచ్చాలి కదండి. ఎలా ఉండాలేంటి? గ్లాస్ పక్కన పెట్టి అడుగుతాడు విక్రాంత్. మీరు బాస్ కదండి, బాస్కి నా పర్సనల్ విషయాలు అడిగి తెలుసుకునేంత అవసరం లేదని అనుకుంటా అని అంటుంది అరవింద. సైడ్ స్మైల్ ఇచ్చిన విక్రాంత్ నేను అనుకున్నంత ఇన్నోసెంట్ వేం కాదు నువ్వు అని అంటాడు. అరవింద నవ్వితే ఓకే then, భయమనంటే వచ్చాను, ఇక వెళ్తున్నాను, గుడ్ నైట్ అని విక్రాంత్ పైకి లేస్తుంటే అడ్డుగా వచ్చి అలా ఎలా వెళ్ళిపోతారు, వాడు నా మీద కోపంగా ఉన్నాడు, కాల్స్ కూడా చేస్తున్నాడు, కానీ నేనే బ్లాక్ చేశాను, ఇప్పుడు మీరు వెళ్ళిపోయాక వాడే మళ్ళీ వస్తే అని భయంగా అంటుంది అరవింద. ఆమెను విక్రాంత్ చూస్తూ ఉంటే ప్లీజ్ ఇంకో గంట ఉండి వెళ్ళండని బ్రతిమాలుతుంది అరవింద. సరే అని అసహనంగా సోఫాలో విక్రాంత్ కూర్చుంటే ఇక్కడ కాదండి బాల్కనీలోకి వెళ్దాం, అక్కడైతే వ్యూ చాలా బాగుంటుందని విక్రాంత్ చేతిని పట్టుకుని ముందుకు నడుస్తుంది అరవింద. తన చేతి మీద ఉన్న ఆమె చేతినే చూస్తూ ఆమె వెనకాలే వెళ్తాడు విక్రాంత్ కూడా. విక్రాంత్ అక్కడ సోఫాలో కూర్చుంటే పక్కనే కూర్చున్న అరవింద ఎదురుగా ఉన్న వెన్నెలని చూస్తూ ఉంటే విక్రాంత్ ఆమెను చూస్తాడు. నిజంగా నీకు భయం వేసే నన్ను పిలిచావా అని విక్రాంత్ అంటే, నాకంటూ ఒకరు ఉన్నారని నేను నమ్మే ఏకైక వ్యక్తి మీరు మాత్రమే విక్రాంత్ గారు అని అంటుంది అరవింద. దగ్గరగా భుజాలను ఆనించి కూర్చున్న ఆమె రీతికి నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అరవింద? అసలు ఏ నమ్మకంతో ఈ టైంలో ఒంటరిగా ఉంటున్న నువ్వు నన్ను పిలిచావని అడుగుతాడు విక్రాంత్. మీరే నా ధైర్యం సార్, మీరు పక్కనుంటే నాకు చాలా భరోసాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మా అమ్మతో ఉన్నప్పుడు కూడా ఇలాగే సెక్యూర్డ్గా అనిపించేదని అరవింద అంటే విక్రాంత్ కళ్ళు వెన్నెల వెలుతురులో తేనెలు ఊరుతూ మెరుస్తున్న అరవింద పెదవుల మీద నిలుస్తుంది. ఎర్రటి పెదాలు లడ్డూల్లా ఉండి ఊరిస్తూ ఉంటే చూపు తిప్పలేక మనసులో రేగిన కొంటె అల్లరి ఆలోచనకు ఆమె పెదాలనే విక్రాంత్ను చూస్తూ ఉంటే అతని చూపు ఆమె పెదవుల మీద ఉందని అతన్ని చూస్తుంది అరవింద. అరవిందకు అతని చూపులకి హార్ట్ బీట్ పెరిగి బుగ్గల్లో వెచ్చని ఆవిర్లు పొంగితే ముందుకొచ్చి అరవింద తేరుకునే గ్యాప్ ఇవ్వకుండా గాఢంగా ముద్దు పెడతాడు విక్రాంత్. ముద్దుకు ఏమాత్రం సహకరించిన అరవింద అలాగే ఉండిపోయి కళ్ళు మూసుకుంటుంది. దగ్గరగా ఉన్న అతని దేహం ఆమెకు హత్తుకో అన్నట్లుగా ఊరిస్తూ ఉంటే కలుసుకున్న ఆమె ఇద్దరి పెదవులు ఎంతకీ వేరు పడాలని అనిపించకపోతే అరవింద ఒక చెయ్యి అతని కాలర్ని గట్టిగా పట్టుకుంటే ఇంకో చెయ్యి సోఫా మీద బిగుసుకుంటుంది. మోగిన ఫోన్ విక్రాంత్ని స్పృహలోకి తీసుకొని వస్తే కళ్ళు మూసుకున్న అరవింద ఉలిక్కిపడి కళ్ళు తెరిచి విక్రాంత్ని వెనక్కి నెట్టి పైకి లేచి బాల్కనీ రైలింగ్కు ఆనుకుంటుంది. లిఫ్ట్ చేసి కాల్ మాట్లాడిన విక్రాంత్ అరవింద్ దగ్గర కదిలి, I'm sorry, నేను ఇలా చివరిలో చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, అలా కిస్ చేశానని అంటాడు విక్రాంత్. కన్నీరు ఆమె చెంపల మీదకి జారుతూ ఉంటే నేను ఇంకా మీరు ప్రేమతో నన్ను కిస్ చేశారేమోనని అంటారేమోనని గెస్ చేశాను విక్రాంత్ గారు అని అంటుంది బాధగా అరవింద. అరవింద, ఎందుకండి నన్ను బాధపడుతున్నారు? నేను నన్ను ప్రేమించమని మీకు చెప్పానా? ఏ రోజు నా హద్దులు దాటి మీతో ప్రవర్తించలేదు. మీ కేరింగ్తో నన్ను డిస్టర్బ్ చేసి ఇప్పుడు దూరం పెడుతుంటే బాధగా ఉంది సార్. మీ మనసులో నా మీదున్న కోపం పోతుందని వెయిట్ చేశాను. మీకు నేను మోసం చేశానన్న చోటే ఆగిపోయారు అని ఏడుస్తూ అంటుంది అరవింద. ఆమె రెక్క పట్టుకుని తన వైపు తిప్పుకున్న విక్రాంత్, లైఫ్లో ఏదైనా తీసుకోగలను కానీ మోసాన్ని అబద్ధాన్ని తీసుకోలేను అరవింద. అసలు మన మధ్య రిలేషన్ స్టార్ట్ అయింది ఒక అబద్ధం మీద అరవింద. I'm sorry నిన్ను బాధ పెట్టినందుకు. రేపటి నుండి నీకు నా నుండి ఏ ప్రాబ్లం ఉండదు. ఎప్పట్లా నువ్వు నా ఎంప్లాయ్, నేను నీ బాస్, that's it అని ఆమెను వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్. బాధగా అక్కడే మిగిలిపోయిన అరవింద బాల్కనీ నుండి విక్రాంత్ వెళ్ళడం చూసి, ఎందుకు విక్రాంత్ గారు నా మనసులో ఉన్నది ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారని బాధగా అనుకొని ఇంకా తన పెదవుల మీద ఉన్న విక్రాంత్ పెదవుల స్పర్శకు తడుముకొని అక్కడే అదే సోఫాలో కూర్చొని అలాగే నిద్రపోతుంది. ఇంటికి వెళ్ళిన విక్రాంత్ మనసు బాగోకపోతే విస్కీ బాటిల్ ఓపెన్ చేసి అర్ధరాత్రి వరకు తాగుతూ ఎప్పుడో తెల్లవారుజామున పడుకుంటాడు. మరుసటి రోజు అరవింద తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటుంటే విక్రాంత్ పీసీలో లీనమై పని రాక్షసుడు అవుతాడు. అతని కంట పడకుండా ఉండాలని గట్టిగా అనుకున్న అరవింద ఫైల్స్ మీద అతని సైన్స్ కోసం తప్పక వెళ్ళదు.
డీప్ బ్రీత్ తీసుకుని ఆయనే చెప్పారు కదా ఆయన బాస్, నేను ఎంప్లాయీని అని, అలాగే ప్రొఫెషనల్గానే ఉండాలి అని అనుకుంటూ తన మనసుకి తనే సర్ది చెప్పుకుంటూ Aravinda come on you can do it అని సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ అరవింద విక్రాంత్ క్యాబిన్కి వెళ్ళి అక్కడ ఉన్న డోర్ని నాక్ చేస్తుంది. May I come in sir అని అడుగుతుంది సాగదీస్తూ. ఒక కనుబొమ్మని పైకెత్తి రేస్ చేస్తూ కమిన్ అని అంటాడు విక్రాంత్. తల ఎత్తకుండా చేస్తున్న పనిని ఆపకుండా షర్ట్ మోచేతి వరకు పైకి ఫోల్డ్ చేయడం వలన అతని బలమైన చేతులను చూస్తూ ఈ ఫైల్స్ మీద మీ సైన్స్ కావాలి సార్ అని అంటూ అతని వైపు చూడకుండా అడుగుతుంది అరవింద. అరవింద మొహం వైపు చూస్తూ పెన్ తీసుకున్న విక్రాంత్ ఫైల్స్ ఓపెన్ చేసి సైన్ చేయబోతూ ఉంటే, అయ్యో సార్ చూడకుండా అలా సైన్ చేస్తున్నారు, ఒకసారి ఆ ఫైల్స్ని చూసి సైన్ చేయండి సార్ అని అంటుంది. అసలే మీరెవరిని నమ్మరు కదా అని అరవింద్ అనేసరికి ఆమెని సీరియస్గా చూసి అక్కర్లేదని కోపంగా చెప్పి బరబరా సంతకాలు గీకేసి ఫైల్స్ని ఇస్తాడు విక్రాంత్. బాగా మండినట్టుందని మనసులో అనుకున్న అరవింద ప్రేమ పెట్టుకుని కూడా లేదని పైకి కోపంగా చెప్తే నమ్మేస్తానా, ఇప్పుడు చూడండి మీతోనే ఎలా బయటపడేలా చేస్తాను అని మనసులో అనుకుని thanks sir అని వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అరవింద. చూడీలో ఉన్న అరవింద వీపును చూసి కళ్ళు గట్టిగా మూసి తెరిచి గాడ్, ప్రతిసారి నా చూపులు అరవింద వీపు మీద ఉన్న పుట్టుమచ్చ దగ్గరికే వెళ్ళి ఎందుకు ఆగుతోంది, ఎందుకు ఇలా అని అనుకుని కష్టంగా తన పనిని కంటిన్యూ చేస్తాడు విక్రాంత్. లంచ్ టైంకి అరవింద కావ్యతో మాట్లాడుకుంటూ క్యాంటీన్లో తినేస్తే విక్రాంత్ ఇంటి నుంచి వచ్చిన క్యారియర్ తినేసి మానిటర్లో నవ్వుతూ లంచ్ తింటూ ఉన్న అరవిందని చూసి ఏమైంది ఈరోజు ఈ అమ్మాయి ఇలా వింతగా బిహేవ్ చేస్తోంది అని అనుకొని కిందకి ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని వెళ్తాడు విక్రాంత్. అప్పటికే లంచ్ తినేసిన అరవింద కావ్యతో పాటుగా నడుస్తూ ఎదురుగా నిలబడిన విక్రాంత్ని చూసి ఒక క్షణం ఆగిపోతుంది. తనని అతనే చూస్తూ ఉంటే ఏంటి ఈయన నన్నే ఇంత సీరియస్నెస్తో చూస్తున్నారు అని అనుకొని తనని దాటుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది అరవింద. మేడం అని విక్రాంత్ అంటే కోపంగా వెనక్కి తిరిగి చూస్తుంది అరవింద. ఆమెను చూసి కూడా చూడనట్టు అక్కడే ఉన్న స్టాఫ్తో చిట్ చాట్ పెడతాడు విక్రాంత్. తన క్యాబిన్ నుండి ఓరగా చూసిన అరవిందకు విక్రాంత్ అమ్మాయిలతో నవ్వుతూ మాట్లాడుతూ కనిపిస్తే ఫస్ట్ టైం అలా విక్రాంత్ అమ్మాయిలతో మాట్లాడడం చూసిన అరవిందకు ఒళ్ళంతా కారం పూసిన ఫీలింగ్ రావడంతో కోపంగా పెన్తో పేపర్స్ మీద గుచ్చుతూ నాతో రాముడి పలుకులు, ఇక్కడేమో కృష్ణుడు కులుకులు చ అని పళ్ళు నూరుతుంది అరవింద. అరవింద పరిస్థితి గమనించి కూడా ఏం పట్టనట్టు తనకు అసలు అలవాటు లేని లేడీస్ స్టాఫ్తో మాటలు కలుపుతున్న విక్రాంత్ మీద కోపాన్ని అంతా పీసీ మీద చూపిస్తూ సౌండ్స్ వచ్చేలా గట్టి గట్టిగా టైప్ చేస్తూ ఉంటుంది అరవింద.
ఇంతలో అంతా చూస్తున్న కావ్య అరవింద దగ్గరికి వచ్చి ఎక్కడో కాలుతున్న వాసన వస్తున్నట్టుందే అరవింద అని అంటుంది. కోపంగా కావ్య వైపు చూస్తూ నోరు మూసుకొని నీ పని చూసుకో అని అంటుంది అరవింద. అది కాదే, మనసులో మాట చెప్పేయొచ్చు కదా, ఇంకెన్ని రోజులు నిన్ను నువ్వే మోసం చేసుకుంటావని అంటుంది అరవింద. ఎలా చెప్పాలి కావ్య, ఆయన గారు నేనేదో మోసం చేసి ఆయన యావదాస్తుల్ని కొట్టేసినట్టుగా నన్ను చూస్తున్నారు, ఇంకెలా చెప్పను చెప్పు ఆయనకి నిజం కావ్య, పైగా ఇంతకు ముందులా నాతో సరిగ్గా మాట్లాడడం లేదు అని కోపానికి బాధకి నలుగుతున్న మనసులో అంటుంది అరవింద. ఎప్పుడు సీరియస్గా తక్కువగా అవసరం ఉంటేనే మాట్లాడే బాస్ ఇప్పుడు తమ వర్క్ ప్లేసెస్కి వచ్చి మరీ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే ఆ లేడీ స్టాఫ్ గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగురుతున్న ఫీలింగ్ పుడుతుంది. అరవింద ఎర్రబడ్డ మొహాన్ని చూసి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని కావ్య విక్రాంత్ను చూసి టెన్షన్గా అంటే గుడ్ ఆఫ్టర్నూన్ కావ్య అని కూల్గా అంటాడు విక్రాంత్. కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతే టేబుల్ మీద కూర్చొని ముందుకు వంగి ల్యాప్టాప్లోకి తొంగి చూసి అరవింద మేడం స్లోలీ ల్యాప్టాప్ పోతే నీ శాలరీలోనే ఖర్చు అవుతుందని అంటాడు విక్రాంత్. టైపింగ్ని ఆపి కోపంగా చూస్తుంది అరవింద. నవ్వుని ఆపుకుంటూ ఏం చేస్తున్నావని అడుగుతాడు విక్రాంత్. మీలా మాత్రం వర్క్ని గాలికి వదిలేయలేదు సార్, అమ్మాయిలతో ఫ్లర్టింగ్ని చేయడంలో బాగా ఆరితేరిపోయారని ఆలస్యంగా తెలుసుకున్నాను సార్ అని అంటుంది అరవింద విక్రాంత్తో. ఆ మాటలకి అవ్వా ఎవరైనా వింటే నిజమని అనుకుంటారు అరవింద, నేను అమ్మాయిలతో ఫ్లర్ట్ చేసేవాడినే అయితే అదేదో నీతోనే చేసేవాడిని కదా అరవింద అని కూల్గా సమాధానమిస్తాడు కనుబొమలు రెండు ఎగరేసి విక్రాంత్ అరవిందతో. ఎర్రబడ్డ మొహంతో చూస్తూ మీ కంటికి నేను తప్ప అందరూ బాగానే కనిపిస్తారు, నన్ను చూస్తేనేమో కోపం, పుచ్చిపోయిన పుచ్చకాయ మొహాలను చూస్తేనేమో నవ్వొస్తుంది కదా మీకు అని ఆవేశంగా అంటుంది అరవింద. ఇంత జలస్ ఏంటి మేడంకు అని మనసులో అనుకున్న విక్రాంత్ నవ్వుతూ నేను నా స్టాఫ్తో నవ్వుతూ మాట్లాడినా తప్పేనా, అందరినీ ఒకేలా చూడకూడదా అరవింద అని సాగదీస్తూ అంటాడు. కోపంగా చూస్తూ నాకు కూడా ఇప్పుడే అర్థమైంది తమరెంత కూల్గా ఉంటారు అని చైర్ నుండి పైకి లేస్తుంది అరవింద. ఎక్కడికి విసుగ్గా చూస్తూ మీకెందుకని అరవింద్ అంటే బ్యాగ్ని భుజానికి వేసుకుంటున్న అరవింద రెక్క పట్టుకొని తన వైపుకు తిప్పుకొని కదలకుండా నడుం పట్టుకొని ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు నవ్వుతూ విక్రాంత్. మీరే నా ప్రాబ్లం, అయినా నైట్నే కదా బాస్ ఎంప్లాయీలా ఉందామన్నారు, ఇప్పుడు ఏంటిది అని దగ్గరగా ఉన్న ఇద్దరి దేహాలను చూపిస్తుంది అరవింద. ఇప్పుడు కూడా అదే అంటాను, కానీ నీ ఎర్రపడ్డ మొహం చూస్తుంటే నాకు నచ్చిందని ఆమె బుగ్గని లాగుతాడు విక్రాంత్. అరవింద కోపంగా చూస్తూ వదలండి, నా నడుము మీ చేతుల్లో నలిగిపోతుందని అంటుంది అరవింద. నీలో ఈ జలస్ నేను ఊహించలేదు అరవింద అని ముందుకు పడుతున్న ఆ జుట్టుని భుజం వెనక్కి సర్దుతాడు విక్రాంత్. మూతి అటు ఇటు తిప్పుతుంది అరవింద. నీ తిప్పడాలేంటి పాప, కొత్తగా కనిపిస్తున్నావు నాకు అని విక్రాంత్ అంటే I'm 24 పాప అని అనకండని అంటుంది పొగరుగా అరవింద. అందుకే కదా నిన్ను లవ్ చేశానని నవ్వుతూ అంటాడు విక్రాంత్. ఏంటండి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, మీరేనా అసలు అని అయోమయంగా చూస్తూ అడుగుతుంది అరవింద. తప్పు తెలుసుకోమన్నావు కదా, ఎక్కడ జరిగిందో తెలుసుకున్నానని కూల్గా అంటాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది.
అరవింద ఏ తప్పు చేయలేదని విక్రాంత్కి ఎలా తెలిసింది? అంటే ఇదంతా ఉదయ్ అరవింద వాళ్ళ నాన్న చేసిన పనే అని విక్రాంత్కి తెలిసిపోయిందా? మరి అరవింద విక్రాంత్లు ఒకరినొకరు తమ ప్రేమని తెలుపుకుంటారా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.